నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రమాణ స్వీకార మహోత్సవం గ్రాండ్గా జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు సభా ప్రాంగణం అంతా దద్దరిల్లిపోయిందనే చెప్పుకోవచ్చు. పవన్ స్వీకారానికి మెగా ఫ్యామిలీ అంతా వచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే. మెగా ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్ గారి స్వీకారాన్ని ఆనందంతో తిలకరించిన విషయం తెలిసిందే. చిరంజీవి గారు తమ్ముని చూస్తూ కూర్చుండిపోయారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారాన్ని అఖిలనందన్ మరియు కూతురు ఆద్య కూడా ప్రత్యక్షంగా వీక్షి వీక్షించిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రమాణ స్వీకారం అనంతరం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం అకీరా ఆద్య స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఆ గిఫ్ట్ని చూసి షాక్లో ఉన్నారట అన్నా లెజినోవా. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి స్టేట్ గెస్ట్గా వేదికపైనే కూర్చోగా పవన్ ప్రమాణ స్వీకారం చేస్తున్నంతసేపు తమ్ముడిని చూస్తూ కూర్చున్నారు. ఆనందంతో పులకరించిపోయారు మెగాస్టార్. తమ్ముడు ప్రమాణ స్వీకారం చేశాక చప్పట్లతో అభినందనలు తెలియజేశారు. పవన్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు చిరంజీవి గారిని గమనించిన వాళ్ళు అన్నదమ్ముల అనుబంధం అంటే ఇది అంటూ అభినందిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా కింద వీక్షణలో కూర్చోగా పవన్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే తన ఫోన్లో వీడియో తీసింది. ఇలా ప్రమాణ ప్రమాణ స్వీకారం కన్నుల పండుగ జరగా పవన్ అభిమానులు, కార్యకర్తలు, మెగా అభిమానులు, మెగా ఫ్యామిలీ ఆనందంతో పొంగిపోయిన విషయం మనకందరికీ తెలుసు.